ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. మనకి ఈ మధ్య కొంతమంది సోదరిమణులు ఒక మంచి ప్రశ్న అడిగి ఉన్నారు. మరి నేను కూడా ఇంతవరకు పెద్దలని అడగలేదు, కానీ సామాజికమైనటువంటి స్పృహతో, అంటే సామాజికమైనటువంటి వెళ్తున్నటువంటి సమాజ స్థితిని అనుసరించి నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అంటే కొన్ని మనము భక్తిపూర్వకం చేసేటువంటి కొన్ని నమ్మకాలు మనకు కొన్ని ఉంటాయి, కొన్ని విశ్వాసంతో ఉన్నటువంటివి, కొన్ని ఆచార సంప్రదాయాలు, కొన్ని శాస్త్ర సంబంధమైనటువంటి కొన్ని నియమాలు ఉంటాయి. ఇక్కడ ప్రస్తుతానికి ఆచార వ్యవహారం గురించి మాట్లాడుతున్నాం మనం. ఒక ఇంట్లో సోదరుడు ఉన్నాడు, అలాగే సోదరీమణి కూడా ఉంది. ఆ సోదరుడు తండ్రి గారి కాలం చేసిన తర్వాత కర్మకాండకి ఒప్పుకోలేదు. అంటే సోదరుడు నేను చెయ్యను అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే ఒక సోదరుడు, అంటే ఆ సోదరికి ఇంకొక సోదరుడు, ఇంకొక వేరే వాళ్ళ కుటుంబం పిండ ప్రదానం చేయనని చెప్పారు అని ఒకళ్ళు. ఇలా నేను వారు అడిగే ప్రశ్న ఏంటంటే, స్వామి మా వాళ్ళు చేయకపోతే నేను పిండ ప్రదానం చేయవచ్చునా అని అడిగి ఉన్నారు. ఇక్కడ రెండు రకాలు. ఒకటి, వివాహం కాకముందైతే ఎవరైనా ఆడపిల్ల ఉండి వివాహం కాని అమ్మాయి అయితే మీరు అంటే తల్లిదండ్రులకి దహన సంస్కారాలు చేయవచ్చమ్మా, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అంటే ఎవరు లేనప్పుడు అదే దిక్కు కదా. అంటే శాస్త్రం ఎందుకు చెప్తున్నానంటే, శాస్త్రంలో ఇది యాక్చువల్గా చిన్నాన్న పిల్లలు, పెద్దనాన్న పిల్లలు, లేకపోతే అల్లుడు, ఇంటి పెద్ద అల్లుడు, లేకపోతే పెద్ద మనవడు లాంటి వాళ్ళు చేయాలి. ఇప్పుడు అందరికీ కుమారులు లేరు కదా. కుమార్తె యొక్క ప్రథమ కుమారుడు కర్మకాండ చేయడానికి అర్హుడవుతాడు, ధర్మశాస్త్రం చెప్పింది ఇది. సరే, కుమార్తెకు కూడా సంతానం అవ్వలేదు, ఈ లోపల వీళ్ళు చనిపోయారు, కాలం చేశారు, మరేమిటి వాళ్ళకి ఎవరు లేరు, బంధువులు కూడా లేరు వారికి అన్నప్పుడు ఏం చేయాలి? అక్కడ ఆ సమయంలో ఇంకా అది అంతకు మించి లేదు. అప్పుడు ఈ యొక్క ఆడపిల్ల దహన సంస్కారాలు చేయవచ్చును, దానికి దోషం లేదు. అలాగే పిండ ప్రదానం చేయవచ్చు అని అడిగారు. ఇంకా దహన సంస్కారాలు చేసిన తర్వాత పిండ ప్రదానానికి వచ్చేది ఏముంటుంది? తప్పకుండా పిండ ప్రదానం కూడా చేయవచ్చు. అయితే ఎందుకు వద్దన్నారు ఈ యొక్క ఆడపిల్లని ఎందుకు వద్దన్నారంటే, అక్కడ మనకి శాస్త్రంలో మృత్తికా స్నానమని, ఇతర స్నానాలని, శిరోముండనమని ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ ప్రేత తృప్తి కొరకు చేసేటువంటి కర్మకాండ ఉంటుంది. అంటే ప్రేత యొక్క తృప్తి కొరకు, ప్రేత పోయిన తర్వాతనే, ఆత్మసంతృప్తి అయిన తర్వాతనే మనకి మళ్ళీ మాతృస్థానానికి పిండ ప్రదానాలు చేయాలి. ఈ ప్రేత రూపంగా ఉన్నప్పుడు ఈ స్నానాదులు, ఈ తడి బట్టల మీద కూర్చోవడము చేయడం అనేవి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎవరినొకరు నియమించుకోమని చెప్పారు. ఆడకూతురికి ఇబ్బంది అవుతుంది కాబట్టి, ఎందుకంటే అంగసౌష్ఠవం ఉంటుంది అమ్మాయికి, మరి తడి బట్టల మీద కూర్చుంటే సరిగ్గా కాదు కదా. అలాగే ఒక్కొక్కసారి ఈ దాదాపుగా రోజుకి ఇరవై ముప్పై స్నానాలు ఉంటాయి. ఈ స్నానాలు చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి వారికి రజస్వలు అయ్యేటువంటి అవకాశం, అంటే మనకి నెలసరి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ సమయంలో ఆ కర్మకాండ పూర్తిగా ఆగిపోతుంది. దీని నిమిత్తంగానే ఆడపిల్లని ఎటువంటి కార్యక్రమాలకి వద్దు అని చెప్పారు తప్ప మమ్మల్ని ఏదో పక్కకు పెట్టేశారని, మేము తీసుకుపోయి మేము అన్ని దేవాలయాలు సందర్శన చేస్తామని, శబరిమలకి పోతామని, ఈ మలకు పోతామని. ఏ ఇంట్లో శబరిమల శబరీశుడు ఇంట్లో లేడా? దండం పెట్టుకోవచ్చుగా. ఆ శబరిమల వెళ్ళే యాత్రికుల కోసం మీరు సేవ చేయొచ్చుగా, అన్నం వండి వాళ్ళకి బాక్సులు ఇవ్వచ్చుగా. ఇది చేయం, మేము పోయి దేవుణ్ణి అపవిత్రం చేస్తాం. ఇది మాత్రమే కంకణం కట్టుకుంటా అంటే కుదరదమ్మా. ఆ విషయాలు కొన్ని సంప్రదాయాలు ఖచ్చితంగా ఉంటాయి. నీ ఇంట్లో నీకు తగ్గట్టుగా నేను వచ్చి ఉండాలి గెస్ట్గా వచ్చినప్పుడు, నా ఇంట్లో నువ్వు గెస్ట్గా వచ్చినప్పుడు నా ఇంటికి తగ్గట్టుగా ఉండాలి తప్ప దేవాలయానికి కొన్ని ఆచారాలు ఉంటాయి. ఆయా దేవాలయ ఆచారాల్ని తప్పకుండా పాటించాల్సిందే. సరే, ప్రస్తుతాంశంలో ఇక్కడ కర్మకాండ చేయవచ్చు అంటే ఈ కారణం చేత అమ్మాయిని కర్మకాండ చేయనివ్వరు, వద్దంటారు. అలాగే కొంతమందికి తెలుపు కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఎందుకంటే స్త్రీలకు ఉండేటువంటి శరీరతత్వం అది. ఎక్కువగా చన్నీళ్ళు స్నానం చేస్తే వాళ్ళ శరీర మార్పులు వచ్చేస్తాయి, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతుంది, ఈ కారణం చేత వద్దంటారు. కాబట్టి అదే సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి ఒకటి రోజు కార్యక్రమం కదండి, అప్పుడు తద్దిన మేము పెట్టవచ్చునా, పిండ ప్రదానం చేయవచ్చునా అని అడిగారు. మీరు ఒకవేళ పెళ్లి కానంత వరకు, మీరు పెళ్లి చేసుకున్నంత వరకు మీకు చేయాలనుకుంటే పిండ ప్రదానం చేసుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదమ్మా. ఎవరు లేకపోతే అన్నలు, తమ్ముళ్ళు, బాబాయిలు ఎవ్వరూ లేరు నాకు అని చెప్పినప్పుడు మీరు తప్పకుండా పిండ ప్రదానం చేసుకోవచ్చు. ఒకవేళ అక్కడ వెళ్ళిన తర్వాత బ్రాహ్మణుని నియమించుకొని కర్తగా బ్రాహ్మణ్ణి పెట్టుకొని కూడా చేయవచ్చు. అది కూడా మీకు సాధ్యం కాలేదు, డబ్బు సరి సరిపోదు నాకు, ఒక బ్రాహ్మణ్ణి పిలిచి చేయిస్తాననుకున్నప్పుడు తప్పకుండా మీరు ఆ పిండ ప్రదానం చేసి ఆ నీళ్ళల్లో వదలడం, వారి కనీసం తిలతర్పణ ఇవ్వడం కూడా మంచిదే, దానికి ఇబ్బంది లేదు. ఎప్పుడిది ఎక్కడ కూడా సాధ్యం కాని పరిస్థితి వచ్చినప్పుడే, ప్రమాద స్థాయి వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళ తృప్తి కొరకు పిండ ప్రదానం చేసి తర్పణం వదిలిపెట్టడం దోషం లేదు, విషయం గుర్తుపెట్టుకోండి. అలాగే తర్వాత మీ పెళ్ళైన తర్వాత మీ కుమారుడు పుడతాడు కదా, ఫస్ట్ ఆ కుమారుడు చేయవచ్చు. లేదా వివాహం అయిన తర్వాత భర్త గారు కూడా చేయవచ్చు. భర్త గారు కూడా అంటే మీ భర్త గారు కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని చేయడానికి అర్హత ఉంటుంది. కాబట్టి అటువంటి విషయాల్లో మీరు కొద్దిగా ముందడుగు వేసి ప్రాంతీయ ఆచారాలను తీసుకొని, అంటే మన ఆచార వ్యవహారాన్ని భ్రష్టు పట్టించకుండా, ఏ బ్రాహ్మణు చెప్పినటువంటి మాట వినకుండా, అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్తుంటారు కాబట్టి మంచి పండితుల వారి సూచన సలహాలు తీసుకొని ఆ ప్రాంత ఆచారాన్ని బట్టి ధర్మానికి నష్టం కలగకుండా తప్పకుండా మీరు పితృదేవతలకి సంస్కారం, వారి కర్మకాండాలు చేయవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ విషయాన్ని ఇంకా నేను పెద్దవాళ్ళని తెలుసుకొని ఇంకా మీకు సవివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ విషయాన్ని ఎందుకు చెప్పొచ్చానంటే, ధర్మశాస్త్రంలో బ్రాహ్మణింటిలో ఆబ్దికం జరుగుతున్నప్పుడు ఆ సమయంలో బ్రాహ్మడు ఈ ఈ ఆబ్దికం చేస్తున్నప్పుడు, అంటే చనిపోయిన రోజు ఆబ్దికం చేస్తున్నప్పుడు ఎవ్వరు కూడా బ్రాహ్మణుడు దొరకనప్పుడు, ఒకవేళ వచ్చిన బ్రాహ్మణుడికి గబక్కన అనారోగ్య పాలై ఇబ్బంది అవుతున్నప్పుడు ఆ కర్మ ఆ యొక్క ఆబ్దిక కార్యక్రమంలో వీళ్ళు కర్మ చేసే కర్తృత్వం కర్త చేసి ఉంటారు కదా, ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు కదా, ఈ యొక్క బ్రాహ్మడు కనుక అనా అనారోగ్యానికి గురయ్యో లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం చేత కనుక ఆ అబ్బాయి ఆ బ్రాహ్మడు భోక్త అనేటువంటి వ్యక్తి లేకపోతే అక్కడ తన పక్క జరిగితే ఈ ముగ్గురిట్లో ఒక సోదరుణ్ణి భోక్తగా కూర్చోబెట్టచ్చు అని చెప్పింది. అంటే అంటే ఆపత్కాలంలో సోదరుణ్ణి కూడా ఇక్కడ భోక్తగా కూర్చోబెట్టవచ్చు అని చెప్పింది. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని నేను ఇలా చేయవచ్చును అంటే ఇక ఆపత్కాల పరిస్థితి, కర్మకాండకి ఇది ఒక్క కూతురు ఒకతే ఉంది, చేయకూడదు అంటే ఆపత్కాల సమయంలో మాత్రమే చేయవచ్చు అన్న విషయాన్ని గుర్తించండి. ఇది ధర్మబద్ధమా అనేది ఇంకా నేను పెద్దవాళ్ళతో కూడా నేను చర్చించి ఆ విషయాన్ని మళ్ళీ మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. బట్ ఆ సోదరు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పాలి కాబట్టి నేను చెప్తూ చేయవచ్చు అనేది మాత్రమే నేను చెప్పగలుగుతాను. అంటే సామాజిక స్పృహ, మన సమాజ స్థితి బట్టి మనం అక్కడ ప్రాంతాన్ని బట్టి ఎవరు మీకు కనుక చిక్కకపోతే దొరకకపోతే మీరు తప్పకుండా చేయవచ్చమ్మా, తప్పకుండా దానివల్ల దోషం లేదు, పితృదేవతలు సంతోషపడతారు, తర్పణం కూడా వదిలిపెట్టవచ్చును. శుభమస్తు, నమస్కారం. ప్రేమతో కిరణ్ శర్మ. ఇటువంటి విశేషాలని తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ నమస్కారం.